ఇలా డైట్ చేస్తున్నప్పుడు క్రేవింగ్స్ రావా అంటే ఇదిగో ఇలా ఖచ్చితంగా వస్తాయండి. కానీ
హలో అండి, Day 13 of weight loss journey ఇవాళ. అయితే ఈరోజు నేను ఇంకా మార్నింగే లేచాను, కానీ వీడియో ఏం షూట్ చేయలేదు. యాజ్ యూజువల్ వాటర్ అయితే తాగేసాను రెగ్యులర్గానే. 2.5 లీటర్ వాటర్ అయితే కంప్లీట్ చేస్తాను.
మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నేను డైట్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నానండి. నేను వెయిట్ లాస్ అయ్యి ఆ రిజల్ట్స్తో నేను డైట్ వీడియోస్, డైట్ రెసిపీస్ అనేవి పెడుతున్నాను వీడియోస్లోని. నా వీడియోస్ మీరు ఎప్పుడు చూసి ఫాలో అయ్యి డైట్ కూడా చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇవాళ మనం చేసుకోబోతున్న డైట్ రెసిపీ వచ్చేసి డైట్ బెండకాయ ఫ్రై. రెగ్యులర్గా చేసుకునే బెండకాయ ఫ్రై కదా, ఇందులో స్పెషాలిటీ ఏముంది అంటే చాలా తక్కువ ఆయిల్తో అస్సలు జిగురు లేకుండా పొడి పొడిగా వచ్చే బెండకాయ ఫ్రై అనమాట. ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్గా ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని అందులో ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ ఒక టీ స్పూన్ వేసాను. ఆ నూనె బాగా కాగిన తర్వాత అందులోనే పోపుకి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఒక 6 వెల్లుల్లి రేకలు తుంచి వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. పోపులోకి ఇంకా పప్పులు వేసుకోకూడదండి డైట్లో ఉన్నప్పుడు, అంటే మన డైట్లో వేసుకోకూడదు అనమాట. ఒక ఎండుమిర్చి కూడా ఇలా ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. అవి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. బెండకాయలు జిగురు రాకుండా ఉండాలి ఫ్రై చేసినప్పుడు. అంటే ఏం చేయాలంటే బెండకాయని వాటర్లో వేసి కడిగినప్పుడు ఒక పొడి క్లాత్ పెట్టి బాగా తుడిచేసి అప్పుడు ముక్కలు కట్ చేసి ఒక 10 నిమిషాలు అలా గాలికి ఆరబెట్టుకుంటే జిగురు రాకుండా ఉంటుందండి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో తక్కువ ఆయిల్ వేసిన ఇలా కరకరలాడుతూ బాగా వస్తుంది అనమాట, పొడి పొడిలాడుతూను అసలు జిగురు కూడా రాదు. మెయిన్ నాన్ స్టిక్ ప్యాన్ వల్ల ఒకటి, ప్లస్ తక్కువ ఆయిల్ వేసినా ముందుగా తుడిచేసాం కాబట్టి బెండకాయలని ఇంకా జిగురు రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని దాని మీద ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్ వేసుకుంటున్నాను. అలా వేయడం వల్ల పసుపు బాగా కలర్ వస్తుంది. కల్లుప్పుని సాల్ట్ కింద చేసి పెట్టుకున్న సాల్ట్ని ఒక టీ స్పూన్ చల్లుకున్నానండి. మీకు సాల్ట్ ఎంత కావాలంత చల్లుకోవచ్చు. తర్వాత ఇలాగా బాగా కలిపేసుకుంటే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. లోపు వేగుతుంటుంది. లోపు ఇందులోకి వేయడానికి ఒక మసాలా రెడీ చేద్దాము. కొంచెం ధనియాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రేకలు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. ఆ వెల్లుల్లి కారాన్ని ఇలా బాగా వేగిన ఫ్రై మీద చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత అసలు పెట్టకూడదండి ఈ ఫ్రైకి. మూత పెట్టకుండానే ఇది వేగించుకోవాలి. మూత పెడితేనే మెయిన్ వాటర్ వాటరీగా జిగురు వచ్చేస్తుంది. అందుకే అసలు మూత పెట్టకుండా ఈ వెల్లుల్లి కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉండే బెండకాయ వెల్లుల్లి కారం డైట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీల్ వన్ టైం కూడా అయిపోయిందండి. నేను ఉదయం 10 గంటలకి ఇంకా సాయంత్రం 6 గంటలకి తింటాను కదా, ఉదయం 10 అయితే అవుతుంది. బెండకాయ ఫ్రై పెట్టుకున్నాను ఒక కప్పు, 2 ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను, ఇంకా సీడ్స్, నట్స్, క్యారెట్, కీరా పెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు తినేయాలన్నమాట.
Day 13 మీల్ 1 అండి. బెండకాయ ఫ్రై చూసారు కదా, చాలా తక్కువ ఆయిల్తో చక్కగా ఇంకా బాగా రెడ్గా వేగింది. అందుకేనండి డైట్ రెసిపీస్ యూస్ చేసినప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్ కంపల్సరీ అయిపోయాయి ఇప్పుడు.
చాలా బాగుందండి, అస్సలు జిగురు లేదు, లైట్గా కారంగా, వెల్లుల్లి ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. డైట్ చేస్తున్నప్పుడు వెల్లుల్లిపాయ ఎక్కువ వాడడం చాలా మంచిది, అందుకే నేను అందులోని వేసాను, మళ్ళీ మిక్సీ పట్టు కూడా వేసాను. సో వెల్లుల్లి ఎక్కువ వాడుకోండి ఇదన్నమాట. సో నేనైతే ఇది కంప్లీట్ చేసేస్తాను.
నేను చేస్తున్నది హై Protein diet కదండి, అందుకే ఈవినింగ్ మీల్లో చికెన్ కూడా తీసుకుంటున్నాను. అంటే పికిల్ క్రేవింగ్స్ వచ్చాయన్నమాట, అందుకే చికెన్ కూడా చేసుకున్నాను. మీల్ 2 టైం కూడా అయిపోయిందండి, ఈవినింగ్ 6 అవుతుంది. ఇప్పుడు మార్నింగ్ తిన్నదే బెండకాయ ఫ్రై పెట్టుకున్నాను, ఇంకా చికెన్ కూడా చేసుకున్నాను కదా, చికెన్ పీస్ ఒకటి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ రెసిపీ ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోస్లో షేర్ చేశాను, వీడియో I కార్డ్స్లో అండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను, చూడండి. ఇంకా చికెన్ గ్రేవీలోనే ఎగ్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇంకా క్యారెట్, కీరా, సీడ్స్, నట్స్ కామన్ అనమాట.
మీల్ 2 అండి ఇవాళ. అయితే ఇప్పుడు నాకు బాగా పికిల్ క్రేవింగ్స్ వచ్చినాయి అనమాట. ఒక్క రోజు కూడా పచ్చడి లేకుండా బ్రతకలేను నేను. పచ్చడి తినకుండా ఇన్ని రోజుల నుంచి ఉంటున్నానంటే చాలా గ్రేట్. సో వీళ్ళు తింటుంటే ఇంట్లో ఇద్దరు తినేయాలి అనిపించేస్తుంది. సో ఆ క్రేవింగ్స్ని చంపుకోవడానికి ఏం చేశానంటే చికెన్ తెప్పించుకున్నాను. సో చికెన్ తెప్పించుకుని ఆ చికెన్లో బాగా కారం వేసుకుని అందులో నిమ్మకాయ రసం కూడా చాలా ఎక్కువ వేసుకున్నా, అంటే పులుపు కారం కోసం, పచ్చడిలో ఉన్న పులుపు కారం టేస్ట్ కోసం. సో అలా చేసుకున్నాను. ఇంకా ఎగ్స్ని ఏం చేశానంటే ఆ చికెన్ ఫ్రై చేసుకున్న ప్యాన్లో కట్ చేసి రివర్స్లో పెట్టాను, ఆ మసాలా కూడా దానికి పడుతుందని చెప్పేసి. సో అలా నా క్రేవింగ్స్ని తగ్గించుకుంటున్నాను. ఈ చికెన్ రెసిపీ అయితే ఆల్రెడీ నేను మీతో షేర్ చేశాను, వీడియో అయితే ఎండ్ కార్డ్స్లో పెడతాను, తప్పకుండా చూడండి. వీడియో ఎండ్ వరకు చూస్తే ఎండ్లో మీకు కార్డ్స్ డిస్ప్లే అవుతాయి అనమాట, వీడియోస్ ఆల్రెడీ పెట్టినవి. అందులో ఈ చికెన్ రెసిపీ వీడియో కూడా ఉంటుంది, తప్పకుండా చూసి ట్రై చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కనుక. ఫస్ట్ ఇప్పుడు క్రేవింగ్స్ ఉన్నాయి కాబట్టి చికెన్నే ట్రై చేసేద్దాం.
ఇలా డైట్ చేస్తున్నప్పుడు క్రేవింగ్స్ రావా అంటే ఇదిగో ఇలా ఖచ్చితంగా వస్తాయండి, కానీ మరీ ఓవర్గా రావన్నమాట. ఇలా ఎప్పుడైనా నెలకొకసారో 15 రోజులకి ఒకసారి అన్నట్టు వస్తాయి. నేను ఎక్కువ కారం పుల్ని కాబట్టి ఇలా హాట్ క్రేవింగ్స్, పికిల్ క్రేవింగ్స్ వస్తుంటాయి. మీకు స్వీట్ ఇష్టమైతే అప్పుడప్పుడు స్వీట్ క్రేవింగ్స్ రావచ్చేమో పక్కన ఎవరన్నా తింటుంటేని. నేనైతే ఇలా పికిల్ క్రేవింగ్స్ చంపుకోవడానికి ఎక్కువగా నిమ్మకాయ రసం, కారం వేసేసుకుని చికెన్ చేసుకుంటా. స్వీట్ క్రేవింగ్స్ వచ్చాయనుకోండి, ఒక ఖర్జూరం మీరు మీల్ 1 తిన్న వెంటనే ఒక ఖర్జూరం, 2 ఖర్జూరాలు కానీ తినేయండి, సరిపోతుంది. అంతేకాని స్వీట్స్ జోలికి మాత్రం వెళ్ళొద్దు, అప్పటి వరకు మనం పడిన కష్టం అంతా పోతుంది అనమాట. అందుకే ఖర్జూరం ఒకటే తీసుకోండి, అది కూడా డైలీ కాదు, ఎప్పుడన్నా క్రేవింగ్స్ వచ్చినప్పుడు మాత్రమే అనమాట. కానీ మనం మ్యాక్సిమం తీసుకునేది ప్రోటీన్ కాబట్టి ప్రోటీన్ ఏం చేస్తుందంటే ఆకలిని, క్రేవింగ్స్ని చంపేస్తుంది, ఫుల్లింగ్గా అనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం క్రేవింగ్స్ అయితే రావండి. ఇంకా ఒకవేళ ఎప్పుడైనా వస్తాయని చెప్తున్నాను అంతే.
ఇంకా ఇలా అప్పటికప్పుడు చికెన్ తినాలనిపిస్తే దొరకదు, మనం మ్యారినేట్ చేసుకోవడం కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి అంత టేస్టీగా అనిపించదు. కాబట్టి నేను 1 kg chicken అలా తెప్పించి పెట్టుకుంటాను మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రై చేసేసుకుంటాను అనమాట. మీరు కూడా అలా చేసుకోవచ్చు. మ్యారినేట్ చేసుకుని నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న అది బాగానే ఉంటుంది, బాగా మ్యారినేట్ అవుతుంది. ఇంతకీ డైట్లో ఉన్నా కూడా మనం అసలు డిషెస్ని అవి మిస్ అవ్వకుండా ఇలా డైట్ రెసిపీస్ లాగా ట్రై చేయొచ్చు అనమాట. చాలా టేస్టీ డిషెస్ అయితే నేను ఫర్దర్ వీడియోస్లో కూడా చూపించానండి. అందుకే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీకు నచ్చి ఎవరైనా డైట్ చేస్తున్న వాళ్ళు మీకు తెలిసి ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతాయి.
సరే మరైతే నేను తినేస్తా. రోజు చెప్పేదే, మినిమం 6 అవర్స్ నిద్ర అన్నా కావాలి. సో త్వరగా పడుకొని త్వరగా లేచి యాక్టివ్గా ఉండండి డైట్తో. బాయ్.